19, 4, 11, 4, 8, 6 ఏంటి నెంబర్లు అనుకుంటున్నారా? ముంబై మాజీ కెప్టెన్ హిట్మ్యాన్ రోహిత్ శర్మ ఈ IPL లో ఆడిన ఆఖరి 6 మ్యాచ్ల్లో చేసిన పరుగులు. లాస్ట్ 6 మ్యాచ్ల్లో కనీసం ఒక్క మ్యాచ్లోనూ 20 పరుగులు కూడా దాటడం లేదు రోహిత్. ఈ సీజన్లో ఓ సెంచరీ బాదిన హిట్మ్యాన్ మరే మ్యాచ్లో కూడా హాఫ్ సెంచరీ కూడా కొట్టలేదు. 13 మ్యాచ్ల్లో 145 స్ట్రైక్ రేట్తో 349 పరుగులు చేసినట్లు కనిపిస్తున్నా అదంతా 2-3 మ్యాచ్ల్లో కొట్టేసిన స్కోరే. ప్రధానంగా ముంబై ఈ సీజన్లో రోహిత్ శర్మతో ప్రవర్తించిన విధానం అతని ఆట లయను కూడా దెబ్బతీసిందని అనుకోవచ్చు. రోహిత్ను ఉన్నపళంగా తప్పించి హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా తీసుకొచ్చిన విషయాన్ని రోహిత్ ఇంకా మర్చిపోలేదని 2 రోజుల క్రితం జరిగిన ఘటన కూడా గుర్తు చేస్తోంది. కోల్కతాతో మ్యాచ్కు ముందు KKR academy head coach Abhishek నాయర్తో Rohit Sharma మాట్లాడిన మాటలే ఇందుకు నిదర్శనం. ముంబై క్రికెట్ యాజమాన్యాన్ని ఉద్దేశించి మాట్లాడిన రోహిత్ ఏది పడితే వాళ్ళు అది చేసేస్తున్నారని, తను ఇన్వాల్వ్ కావాలనుకోవట్లేదని అన్నాడు. కానీ అలా వదిలేసి ఉండలేకపోతున్నానని కూడా చెప్పాడు. ముంబై టీం అంటే ఓ గుడి లాంటిదని, దాన్ని నిర్మించడానికి తను ఎంత కష్టపడ్డానో తనకే తెలుసు అన్నాడు రోహిత్ శర్మ. ఏదేమైనా తనకి ఇదే లాస్ట్ సీజన్ కాబట్టి ఇక పట్టించుకోనని కూడా అన్నాడు. ఈ వైరల్ వీడియోను కేకేఆర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసి డిలీట్ చేసేసినా అప్పటికే అది వైరల్ అయిపోయింది. ఈ వీడియోనే ప్రజెంట్ రోహిత్ శర్మ మానసిక పరిస్థితి ఏంటో తెలియజేస్తోంది. ముంబైలో తనకు జరిగిన అవమానాన్ని అతను మర్చిపోలేకపోతున్నాడు. ఆ ప్రభావం ఆట మీద కూడా పడుతోంది. మరికొద్ది రోజుల్లో T20 world cup ఉంది. కెప్టెన్గా, ఓపెనర్గా టీంను ముందుండి నడిపించాల్సిన రోహిత్ శర్మ ఇలా లాస్ట్ 6 మ్యాచ్ల్లో 20 పరుగులు కూడా చేయకపోవడం ముంబైకేమో తెలియదు కానీ టీమిండియాకు మాత్రం ఖచ్చితంగా ఆందోళన చెందాల్సిన విషయం. హిట్ మ్యాన్ స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలని, ఉన్న లాస్ట్ మ్యాచ్లో అయినా విరుచుకుపడి వరల్డ్ కప్కి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వాలని రోహిత్ శర్మ ఫ్యాన్స్ అంతా ఆశిస్తున్నారు.